ఇప్పుడు కొన్ని తమాషా ప్రశ్నలు చూద్దాం. చూద్దాం ఫైవ్ సెకండ్స్లో ఎవరు ఆన్సర్ చేయగలరు. మొదటి ప్రశ్న, అందరూ భయపడే బడి ఏమిటి? ఆన్సర్ చేతబడి. అందరూ నమస్కరించే కాలు ఏమిటి? ఆన్సర్ పుస్తకాలు. వీసా అడగని దేశం ఏమిటి? ఆన్సర్ సందేశం. ఆయుధం లేని పోరాటం ఏమిటి? ఆన్సర్ మౌన పోరాటం. గుడ్డు పెట్టలేని కోడి ఏమిటి? ఆన్సర్ పకోడీ. కనిపించని వనం ఏమిటి? ఆన్సర్ పవనం. ఈ తమాషా ప్రశ్నలకు ఎంతమంది ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.